శుభోదయం. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఈనాటి విశేషం శుక్రవారం లక్ష్మీదేవిని అర్చన చేద్దాం. అలాగే ఈనాటి మరొక విశేషం, ఆధునిక వేదాంతులలో అగ్రేసరుడు, ఇది భారతీయత అని ప్రపంచానికి దారి చూపించినటువంటి దార్శనికుడు జిడ్డు కృష్ణమూర్తి జన్మించినటువంటి రోజు. వేదాంతం, తర్కం, వైద్యం, విజ్ఞానం, వ్యాకరణం, ఛందస్సు, పురాణ కథనం, వేదం, ఏ శాస్త్రాన్ని స్వీకరించినా అన్నింటి చరమస్థితి ఒకటే. మనకు తెలిసింది ఏమీ లేదు, తెలియవలసింది ఏదో ఒకటి ఉంది అని చెబుతాయి అన్నీ కూడా. ఉపనిషత్తుల సారాంశమంతా కూడా ఇదే. వాక్కు కూడా ఆ పరమాత్మను వర్ణించడానికే వీలు కాక వెనుదిరుగుతుందిట. అటువంటి పరమాత్మను దర్శించాలి అంటే ఎలా? నిన్ను నీవు తరచుకో, తరచి చూచుకో అంటుంది ఉపనిషత్తు. ఈ సారాంశమంతటినీ కూడా క్రోడీకరించి ఆంగ్ల భాషలో ప్రపంచ వాంగ్మయానికి పరిచయం చేసినటువంటి ఆధునికులలో అగ్రేసరుడు Jiddu Krishnamurti. I'm that which I'm not, neither the body nor the soul. ఇది సంక్షిప్తంగా ఆయన చెప్పినటువంటి ఆ వేదాంత విజ్ఞాన సారాంశం ఒక్క ముక్క అని చెప్పుకోవాలి. పరోక్షార్థంలో ఈ తాత్పర్యమంతా మళ్ళీ అద్వైతాన్నే స్పృశిస్తుంది. నేను నేనే, నేనెవరిని, కనిపించే పదార్థాన్ని నేను, కనిపించని ఈ పదార్థాన్ని నియంత్రించే లేదా నిర్గుణపరిచేటటువంటి స్వరూపం, శక్తి స్వరూపం కూడా నేనే. ఇది ఆ మార్గం. అలాగే అది నేనే అనడం అహంకారం. నేను నేను కాదు, నేనెవరో తెలుసుకోవడానికే చేసే ప్రయత్నంలో నన్ను నేను కోల్పోయినప్పుడు మన ముందు కనిపించేటటువంటి చిత్ స్వరూపం, సచ్చిదానంద స్వరూపం, అఖండమయమైనటువంటి అవ్యక్తమైనటువంటి ఆనందం, అది నేను, అది పరమాత్మ, అది జీవుడు, అది ఈశ్వరుడు, ఒక్కటే. ఇటువంటి వేదాంత వాక్యాలను అర్థం చేసుకోవడం కష్టం, కానీ జిడ్డు కృష్ణమూర్తి తత్వం చాలా సులభంగా అర్థమవుతుంది. అది అర్థమైతే మాట్లాడడం మానేస్తాం. అది అర్థమైతే ఎప్పుడూ మన పెదవుల మీద చిరునవ్వు చిందుస్తూనే ఉంటాం. నాకేమీ తెలియదు, నాకు తెలిసిందొక్కటే, విత్తనాన్ని విసరి కొడితే వృక్షమే మొలుస్తుందని అంటాడు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు విశ్వంభర అనే కావ్యంలో. దాని అర్థం కూడా ఇదే కదా.
మనకేం తెలుసు? ఏమీ తెలియదు. తెలుసు అని అజ్ఞానంలో పడి కొట్టుకుపోతూ ఉంటాం. ఏమీ తెలియకపోవడంలోనే ఏదో ఆనందం ఉంది అని చెప్పిన జిడ్డు కృష్ణమూర్తి గారి జయంతి ఈరోజు. లక్ష్మీదేవిని అర్చన చేద్దాం, మహాలక్ష్మి అనుగ్రహంతో అందరం ఆనందంగా ఉందాం అని కోరుకుంటూ శుభమస్తు.